అండ్ అందరికీ నమస్కారం. ఇవి డిస్కౌంట్ కోడ్ కాదండి, ఓన్లీ ఇవి కొత్తగా వచ్చాయి కాబట్టి చేతి మీద నుండి వయసు తక్కువ ఉన్న కోళ్ళు అండి ఇవి. ఇవి మనకి ఆల్రెడీ ఆ నెమల్ని మనం 4900 పెట్టాం. ఈ రెండాటిని కలిపి విడివిడిగా అయితే ఇవి 3800 3800, రెండు కలిపి తీసుకుంటే ఎవరికైనా సరే 7100 ట్రాన్స్పోర్టు పడుతుందండి. అలాగే ఇంకేమైనా అవకాశం ఉంటే తగ్గించడానికి చూస్తాం. ఇది మళ్ళీ పర్ఫెక్ట్గానే ఉంటుందండి కోడి ఈ డేగ. ఇది కూడా ఇది మళ్ళీ పట్టా టైపేనండి. ఈ పట్టా టైప్ ఎందుకు చెప్తున్నాం అంటే ఇవి ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు రెడీగా మీరు పందెం కట్టుకోవడానికి పనిచేయమన్నమాట. తయారు చేసుకుని చేసుకోవాలి. ఎందుకంటే దేని మీద దెబ్బలాడితే దేని మీద దెబ్బలాడవో తెలియదు. అందుకనే వాటికి నేను ప్రత్యేకంగా చెప్పాను అనమాట. ఇవి ప్రత్యేకంగా కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేయండి. ఇవి పట్టా టైప్ ఉన్నవి ఏంటంటే మీరు ఖచ్చితంగా తయారు చేసుకోవాలి. ఈ డేగలు విడివిడిగా కన్నా కలిపి తీసుకుంటే బాగానే ఉంటుంది. వీటి ధర వచ్చేసరికి మనం 3900 3900 పెట్టామండి. తయారు చేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి డేగలు. ప్రజెంట్ మీరు ఇంటి పట్టుకెళ్ళి చూడగానే మాత్రం ఇలా పింఛం ఎత్తుకుని కనపడతాయి. అలాగని మీకు ఆ చేతి బెదిరి తప్ప ఇదేం కాదు. ఈ కోడి చూసారా ఎంత అడవుడు పడుతుందో, ఓన్లీ చేతి బెదిరి ఇవన్నీ కూడా. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. అలాగే వాటి యొక్క ఫొటోసును సైజులు కూడా పెట్టానండి, చూడండి. ఈ పట్టా టైప్ తయారు చేసుకుంటానన్న వాళ్ళకి బాగుంటుంది. లేదు మొత్తం ఒకరికే కావాలంటే ఎవరైనా కాల్ చేయండి, రేట్ ఏదైనా వీలుగా చూసి ఇస్తాను. మొత్తం ఇవి 4 అండి. ఒకటైతే ముద్ర ఉంటుంది ఇందులోని, అది డేగా 4100, అది మాత్రం పట్టా టైప్ కాదు, అదే లాస్ట్ది. మిగతావన్నీ కూడా పట్టా టైపేనండి. Thank you all.